నమస్తే మిత్రులారా, ఈ మధ్యకాలంలో చాలా చూస్తూ ఉన్నాను, బీసీ కులగణన చేయమని, బీసీలకు రిజర్వేషన్లు పెంచమని పేపర్ క్లిప్లలో కానీ, సోషల్ మీడియాలలో కానీ, ప్రెస్ మీట్లలో కానీ చాలా చాలామంది దీనిపైన పోరాడుతూ ఉన్నారు. సో వాళ్ళందరికీ పోరాట వాళ్ళకు చెప్తున్నా, మరియు మా అందరికీ కులగణన కావాలి, మరియు బీసీ రిజర్వేషన్లు కావాలని అనుకునేటోళ్ళకు నేను ఒక విషయం నేను ఏం చెప్తున్నా అంటే, మనకు రిజర్వేషన్లు బరాబరిగా ఉన్నాయి, ఆ కులగణన అనేది అయితే లేదు. కానీ కరెక్టు ఏ రాజకీయమైనా సరే, ఏ రాజకీయ పార్టీ అయినా సరే, ఏ ప్రభుత్వం అయినా సరే, గతంలో కాంగ్రెస్ అయినా సరే, ఇప్పుడు బీజేపీ అయినా సరే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిన తర్వాత 10 సంవత్సరాలు మాత్రమే కరెక్ట్ వీళ్ళకు రిజర్వేషన్లు కల్పించమని చెప్పిండ్రు. కానీ ఆ రిజర్వేషన్లను వాళ్ళు రాజకీయం చేస్తున్నారు. ఎందుకంటే కరెక్ట్ ఇంప్లిమెంట్ చేస్తే వీళ్ళు పెద్దగా అయితే మరి మనము రాజ్యమేలము, వీళ్ళే రాజ్యమేలుతారని వాళ్ళందరికీ అయితే క్లారిటీగా ఉంది. కానీ మన వర్గాలకు ఓటు హక్కు ఎందుకు ఇచ్చిండ్రో తెలుసుకోవాలి, మనకు ఓటు హక్కు ఎందుకు వచ్చిందో దాన్ని బట్టి తెలుసుకోవాలి. అంటే నీకు ఈ రిజర్వేషన్లలో నీకు అక్కడ ఇక్కడ జాబ్లలో కాదు, నీకు కరెక్ట్ ఈ రాజకీయ పరంగా కూడా నీకు ఎదిగే అవకాశము ఒక ఓటు హక్కు ద్వారా ఉంది. వాస్తవానికి ఇలా చాలామంది ప్రెస్ మీట్లు, చాలామంది మాకు కులగణన కావాలి, ఆ వర్గీకరణ కావాలి, అవి ఇవి కావాలని అనుకుంటున్నారు. కానీ నిజంగా ఆ సీటు పైన మన బిడ్డ కూర్చుంటే మరి మన బిడ్డ మన అన్ని అంటే కులగణన కానీ రిజర్వేషన్ అని మన బిడ్డ మనకైతే తీరుస్తాడు కదా. మరి ఎవరికో నీవు సీట్ అప్పచెప్పి, ఎవరికో మనం ఓటేసి, ఎవరికో మనం అధికారంలో కూర్చుని పెడితే మన కోసం వాడు ఎందుకు పోరాడతాడు? నీకు ఓటాకు వచ్చింది ఎందుకంటే నీ వర్గాల నుంచి ఎవరైతే నిలబడతారో ఆ నాయకుని మనం ఎన్నుకుంటే ఆ నాయకుడు ఆ మెజార్టీ పీపుల్ అయినటువంటి ఆ వర్గాల కోసం పోరాడగల అవకాశం ఉంటుంది. కానీ మనము ఎవరికో అధికారం ఇచ్చి మళ్ళీ వాళ్ళ దగ్గరికి పోయి మళ్ళీ అడుగుతున్నాం. మెజార్టీ పీపుల్ అయిన మనము మన సొంతమైన ఈ దేశము మనం ఎవరి దగ్గరకు పోయి అడుగుతున్నాం. ఇట్లాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే కేవలం ఒక రాజకీయమే మిత్రులారా. ఇప్పుడు మన వర్గాల నుంచి ఒక బిడ్డ ఎంపీగా నిలవడానికో, ఎమ్మెల్యే నిలవడానికో, ఒక జడ్పీటీసీకి నిలవడానికో, ఒక సర్పంచ్ నిలవడానికో ఆ బిడ్డకు మనం ఓట్లు వేయం. ఎవరైతే బీర్లు బిర్యానీలకు మనకు అవసరాలకు 5, 10 ఎవరైతే పారేస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళను గెలిపించడానికి మనం ట్రై చేస్తాం. కానీ మన బిడ్డకి ఎవడన్నా సపోర్ట్ చేస్తారా? ఒక్క కొడుకు కూడా సపోర్ట్ చేయరు. ఇప్పుడేమో పోరాడతారు, ఈ 5 సంవత్సరాలు మన జీవితం పోరాటమేయ్యా. మళ్ళా ఎలక్షన్ వచ్చిన తర్వాత ఈ పెద్ద పెద్ద నాయకులందరూ అమ్ముడు పోతారు. అప్పుడు మళ్ళీ ఈ వర్గ ప్రజలందరూ బీరి బిర్యానీలకు అమ్ముడు పోయి మనం అందరం ఎవరికో ఓనికి మళ్ళీ సీట్ అప్పచెప్పాలి. మళ్ళీ అప్పుడు కులగణన కావాలి, మాకు రిజర్వేషన్లు కావాలని మనం అప్పుడు మళ్ళీ అప్పుడు కూడా మనం ఇదే విధంగా పోరాడాలి.
ఇప్పుడు వాళ్ళ అధికారంలో ఉన్నారు కదా, వాళ్ళ అధికారంలో ఉన్న వాళ్ళు ఎంతో గొప్పగా ఆర్థికంగా డెవలప్ అవుతున్నారు, ఎంతో గొప్ప ఉన్నతమైన చదువులు చదివిపిస్తున్నారు. ఈ మధ్యకాలంలో అనుకుంటాను, నిన్న రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, ఆ గురుకులాల్లో ఉన్నందుకు కుటుంబ సభ్యులకు మరి పిల్లలకు చాలా ఈ దూరం అనుబంధం వచ్చింది, ఇది మాకు నచ్చలేదని చెప్పిండు. నిజంగా ఆధిపత్య వర్గాల నుంచి ఎవరైతే ఒక బిడ్డ ఉంటాడో ఆ బిడ్డ వాళ్ళు చదివించుకోవడానికి ఎక్కడనో తోలిస్తారు, కానీ వాళ్ళు మాత్రం ఇంటికానే ఉంటారు. ఒక్క కొడుకున్నా సరే తోలిస్తారు, కానీ మన వర్గాల ప్రజలకు ఎక్కువ ప్రేమ, వాడిని చదివిపియ్యము, వాడిని కరెక్ట్ చెయ్యము అంటే వాళ్ళకొక న్యాయం మనకొక న్యాయం. సింపుల్గా మన మైండ్ను వాళ్ళు డైవర్ట్ చేస్తూ ఉంటారు. కానీ మన వర్గ ప్రజల నాయకులు ఇంకా మనకు ఆ రిజర్వేషన్లు కావాలి, మాకు ఇంకా ఇది కావాలని మనం ఇన్ని రోజులు పోరాడినా కూడా వేస్ట్. ఆ ఒక్క ఓటు హక్కుతోటి మన వర్గాల నాయకుని మనమైతే ఎప్పుడు గెలిపించుకుంటామో అప్పుడే మన బతుకులు మారుతాయి. లేకపోతే అప్పటి వరకు ఇదే చెంచాగిరి చేసుకోవాలి, ఇదే బానిస్తనం చేసుకోవాలి. ఈ తమ్ముడు ఏంది ఇట్లా మాట్లాడుతుండు, తమ్ముడు ఏంది ఇట్లా చేస్తుండు అని మీరు అనుకుంటుండొచ్చు. బరాబర్ నేను ఇట్లనే మాట్లాడతాను, ఎందుకంటే ఈ సమాజంలో జరుగుతున్నది ఇదే విధంగా జరుగుతుంది. మీరు ఆలోచించండి, మీరు ఎంత పెద్ద మేధావులు ఉండని, మీరు ఎంత పెద్ద అది ఉండని, ఇక్కడ ఏది అనిపించిందో నేను అదే చెప్పిన. ఎంత బాధ ఉంటుందో మాకు తెలుసు, ఆ బాధ మేము అనుభవించినాం కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి పేపర్ క్లిప్లలో వస్తున్న వార్తలను చూస్తుంటే నాకు సిగ్గుసేటు అనిపించి నేను ఈ వీడియో చేయాలనుకుంటున్నా, నేను ఈ వీడియో చేసిన. ఇది మిత్రులారా జరుగుతున్నటువంటి కుట్రలు. మనమే ఎవడికో అధికారం ఇచ్చి వాళ్ళ దగ్గరకు ఒకడెందుకు భయ్, మన ఓట్లు మనం వేసుకుంటే మనం అధికారంలో కూర్చుంటాం. అప్పుడు మనకి ఇష్టం వచ్చినట్టు మనం రాసుకోవచ్చు, మనకి ఇష్టం వచ్చినట్టు మనం చట్టాలను మలుపుకోవచ్చు. ఒక చట్టసభలలో మన వర్గ నాయకులు లేరు, అసెంబ్లీలలో మన వర్గ నాయకులు లేరు. ఒకవేళ ఉన్నా కూడా ఆ పార్టీ మనది కాదు. ఆ పార్టీకి ఒక నాయకు ఉంటాడు, పెద్ద నాయకు ఉంటాడు. ఆ నాయకుడు ఎట్లా చెప్తే వీళ్ళు అట్లా వినాలి. ఇది పరిస్థితి. దీన్ని బట్టి మీరే ఆలోచించుకొని నేను చెప్పింది రైటా రాంగా, సో ఇది మీరే గుర్తు చేసుకోవాలి ఇంకా.